ఈరోజు మనం బంగారపు వస్తువులు, ఉంగరాలు, చైన్లు, గాజులు, నెక్లెస్లు ఇలాంటివి కొన్నప్పుడు వాటిని ఇట్లాంటి బాక్సులో పెట్టిస్తూ ఉంటారు. ఇంటికి తెచ్చుకున్న తర్వాత రోజువారీ పెట్టుకునే వస్తువులు అయితే ఉంగరాలు, గాజులు, చైన్లు ఇలాంటివి తీసి మనం పెట్టేసుకుంటాం. అప్పుడు బాక్సులు ఖాళీగా ఉంటాయి కదా. ఈ ఖాళీగా ఉన్న బాక్సుల్ని మళ్ళీ తిరిగి ఉపయోగించుకునే చిన్న టిప్స్ అన్నమాట. ఇలాంటి రౌండ్ బాక్సులు ఏవైనా ఉంటే ఈ బాక్సుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి ఈ బాక్స్ బాగుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడానికి కూడా నీట్గా ఇలా మడత పెట్టేసి మూత పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారంటే కావలసినప్పుడు తీసుకోవచ్చు. మన బ్యాగ్లో రకరకాలుగా ఏవో ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా, అన్నీ కలిసిపోకుండా హడావిడి లేకుండా తీసుకోవటానికి ఇలా ఖాళీ బాక్సులు ఏవైనా ఉంటే ఈ బాక్స్లో ఇయర్ ఫోన్స్ నీట్గా సర్ది పెట్టేసుకుని బ్యాగ్లో ఒక చోట పెట్టుకున్నారంటే కావాల్సినప్పుడు ఇయర్ ఫోన్స్ తీసుకుని వాడుకోవచ్చు. ఇలాంటి రౌండ్ బాక్సులు ఏవైనా ఖాళీగా ఉంటే ఈ బాక్సుల్లో స్టిక్కర్లు ప్యాకెట్లు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ ప్యాకెట్లు ఏమైనా ఉంటే తెచ్చుకున్న తర్వాత కట్ చేసుకుని స్టిక్కర్లు ఈ బాక్స్లో పోసి పెట్టుకోవచ్చు. అలాగే స్టిక్కర్లు ఇలాంటి బాక్సులు వస్తుంటాయి కదా, ఇవి తెచ్చుకున్నప్పుడు ఈ బాక్స్లోనే ఉంచుకోవచ్చు. కాకపోతే తీసుకునేటప్పుడు కింద పడిపోతాయి అనమాట స్టిక్కర్లు. బాక్స్ వెడల్పు తక్కువగా ఉంటుంది కాబట్టి స్టిక్కర్లు కింద పడిపోతూ ఉంటాయి. అందుకని తెచ్చుకున్న తర్వాత ఇలాంటి బాక్సులు ఏవైనా ఖాళీగా ఉంటే ఈ బాక్స్లో పెట్టేసుకుని స్టిక్కర్లు కావలసినప్పుడు తీసి పెట్టుకోవచ్చు. ఇలాంటి బాక్సులు ఏవైనా ఖాళీగా ఉంటే ఈ బాక్సులో మనకి కావలసినవి కొన్ని సర్ది పెట్టుకోవచ్చు. ఇది రింగ్ బాక్స్ అన్నమాట. ఈ బాక్స్లో హెయిర్ పిన్స్, టిక్ టాక్లు, ఫ్లక్కర్ ఒకటి, ఇంకా శారీ పిన్ ఒకటి, 3-4 మామూలు చిన్న పిన్నులు, ఇంకా స్టిక్కర్లు, మీకు కావాల్సిన స్టిక్కర్లు 4-5 రకాల స్టిక్కర్లు పెట్టేసుకుని ఈ బాక్సు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏదన్నా అవసరమైతే అక్కడ తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. మనం బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్తూ ఉంటాం కొన్ని, కానీ కలిసిపోకుండా తీసుకోవటానికి హడావిడి లేకుండా ఇలాంటి బాక్సులు ఏవైనా ఖాళీగా ఉంటే ఈ బాక్సుల్లో మనకి కావలసినవి కొన్ని సర్ది పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారంటే కావాల్సినప్పుడు ఈజీగా తీసుకొని పెట్టుకోవచ్చు. ఇది రింగ్ బాక్స్ అనమాట. రింగ్ బాక్సులకి లోపల క్లాత్ కొంచెం మందంగా సాఫ్ట్గా వస్తూ ఉంటుంది. ఇలాంటి బాక్సులు ఏవైనా ఖాళీగా ఉంటే ఈ బాక్సుల్లో గుండు పిన్నులు పెట్టుకోవచ్చు. గుండు పిన్నులు చిన్న చిన్నవి కదా, ఎక్కడ పెట్టామో కనిపించవు తీసుకోవాలన్నా. అప్పుడప్పుడు ఇవి మనకి చాలా అవసరం అవుతాయి. అక్కడ ఇక్కడ పెట్టి వెతుక్కునే పని లేకుండా గుండు పిన్నులన్నీ ఇలాంటి బాక్స్ ఏదన్నా ఖాళీగా ఉంటే ఈ బాక్స్కి పెట్టేసుకుని మూత పెట్టుకున్నారంటే గుండు పిన్నులు కింద పోకుండా ఉంటాయి. ఒక చోట గుర్తుగా పెట్టుకుంటే మనకి కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. ఇలా పొడవుగా ఉండే బాక్సులు కూడా ఏదో ఒకటి మనకు కావాల్సినవి పెట్టుకోవచ్చు. ఈ బాక్సులు మాటిలు కొన్నప్పుడు వచ్చాయన్నమాట. ఖాళీగా ఉన్నాయని ఈ బాక్సుల్లో నేను హెయిర్ పిన్స్ ఒక దాంట్లో పెట్టుకున్నాను, ఒక దాంట్లో టిక్ టాక్లు ఉంటాయి కదా అవన్నీ పెట్టుకున్నాను. విడివిడిగా కలిసిపోకుండా ఉంటాయని రెండు బాక్సులు ఉంటే రెండు బాక్సుల్లో రెండు సర్ది పెట్టుకున్నాను. మీ దగ్గర కూడా ఉంటే కలిసిపోకుండా మీకు కావాల్సిన ఏదో ఒకటి ఇలాంటి బాక్సుల్లో పెట్టేసుకోవచ్చు.
ఇవి కొంచెం పెద్దగా ఉన్న బాక్సులు అనమాట. కొంచెం వెడల్పు, పొడవు కూడా ఎక్కువ ఉండే బాక్సులు. ఈ బాక్సుల్లో ఏదో తీసుకున్నప్పుడు వచ్చాయన్నమాట. బాక్సులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ బాక్సుల్లో నేను మనం షాపుల్లో చైన్లు, హారాలు ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటాం కదా, అన్నింటికి బాక్సుల్లో పెట్టి ఇవ్వరు, ఒక కవర్లో పెట్టి ఇస్తూ ఉంటారనమాట. మనం తెచ్చుకున్నప్పుడు ఒకసారి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఏదో ఒక బాక్స్లో పెట్టుకుంటేనే ఇవి నీట్గా ఉంటాయన్నమాట. స్టోన్స్ ఇవి కానీ లేకపోతే ఇట్లాంటి రాళ్ల హారాలు ఏవైనా సరే ఇవి తెచ్చుకున్నప్పుడు విడిగా నీట్గా పెట్టుకుంటేనే అవి పాడైపోకుండా ఉంటాయి. కాబట్టి ఇలాంటి బాక్సులు కొంచెం పొడవుగా వెడల్పుగా ఉన్న బాక్సులు ఏవైనా సరే ఖాళీగా ఉంటే ఇలాంటి వాటిల్లో మనం కొని తెచ్చుకున్న హారాలు ఇట్లాంటివన్నీ కూడా సర్ది పెట్టుకోవచ్చు. తీసుకోవడానికి కూడా మనకి ఏ బాక్స్లో ఉందో అర్థమవుతుంది. బాక్సులు ఖాళీగా ఉన్నప్పుడే మనం ఇలాంటివన్నీ సర్ది పెట్టేసుకోవచ్చు. ఖాళీగా ఊరికి పక్కన పెట్టేసుకోవటం కంటే ఇలా కావాల్సినవి పెట్టుకోవచ్చు. ఇంకా మన దగ్గర రకరకాల పూసల హారాలు, పూసల దండలు ఉంటూ ఉంటాయి కదా, ఇవి కూడా అన్నీ కలిసిపోకుండా ఇట్లా బాక్స్లో పెట్టేసుకుని ఒక చోట పెట్టుకుంటే తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలాంటి వెడల్పుగా ఉండే బాక్సుల్లో కూడా మనకు కావలసినవి పెట్టుకోవచ్చు. ఇది పెరల్స్ ఏవో తీసుకున్నాం అనమాట. అప్పుడు వచ్చిన బాక్స్ ఇది. బాక్స్ అయితే ఖాళీగా ఉంది. ఈ బాక్స్లో నేను నా దగ్గర ఉన్న శారీ పిన్స్ మొత్తం పెట్టేసుకున్నాను. రకరకాల స్టోన్ శారీ పిన్స్, ప్లెయిన్వి ఇంకా చాలా ఉంటూ ఉంటాయి కదా. లేడీస్ అంటేనే ఇలాంటివి చాలా ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా బాక్స్కి మధ్యలో ఎలాస్టిక్ వస్తుంది కదా, ఆ ఎలాస్టిక్ పెట్టేశాను, కదలకుండా ఉంటాయన్నమాట. ఏ పిన్ను కావాలంటే ఆ పిన్ను ఈజీగా తీసేసుకోవచ్చు. మళ్ళీ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలాస్టికే పెట్టేసుకోవచ్చు. చూడటానికి కూడా బాగుంటుంది. మనకు కావాల్సిన పిన్నులు, మన దగ్గర ఉన్న శారీ పిన్స్ మొత్తం ఇలాంటి బాక్సులు ఏమైనా ఉంటే ఈ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద బాక్సు. ఈ బాక్సులో ఒక చిన్న తాబేలు, చిన్న క్లాకు, 2 పెన్నులు, ఇంకా ఒక చిన్న పర్సు ఏవో వచ్చాయన్నమాట. పర్సులు అవన్నీ తీసేసుకున్నారు. క్లాకు, తాబేలు వచ్చేసి షెల్ఫ్లో పెట్టేసుకున్నాం. బాక్స్ అయితే ఖాళీగా ఉందని నేను ఈ బాక్స్లో నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అన్నీ పెట్టేసుకున్నాను. స్టోన్ బ్యాంగిల్స్, ఇంకా సెట్లు చాలా ఉంటూ ఉంటాయి కదా, లేడీస్ అంటేనే బ్యాంగిల్స్ చాలా ఉంటూ ఉంటాయి. ఇలాంటివన్నీ నేను ఇందులో పెట్టేసుకున్నాను. సింగిల్ బ్యాంగిల్స్ ఇలా సెట్లు ఉన్నప్పుడు ఒక పిన్నీస్ పెట్టుకుంటే అన్నీ కలిసిపోకుండా ఉంటాయన్నమాట. 2 గాజులు కానీ, 4 గాజులు కానీ, ఇంకా మట్టి గాజులు ఏవైనా సరే సెట్లాగా పెట్టుకోవాలంటే అన్నీ కలిసిపోకుండా ఇలా ఒక పెద్ద పిన్నీస్ పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. తీసుకునేటప్పుడు అన్నీ కలిసిపోకుండా విడివిడిగా ఉంటుందన్నమాట. ఇలా బ్యాంగిల్స్ ఏవైనా ఉంటే ఈ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. అలాగే మన దగ్గర రాళ్ల పోగులు, రాళ్ల జుమ్కీలు చాలా ఉంటూ ఉంటాయి కదా, షాప్లో కొనుక్కున్నవి ఉన్నప్పుడు ఇలాంటి స్పాంజీ షీట్కి మొత్తం పెట్టేసుకుని వెనక వైపు పెట్టుకున్నారంటే అన్నీ ఒకే షీట్లో ఉంటాయి. కావలసినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. బాక్సుల్లో వెతుక్కునే పని లేకుండా అన్నీ ఒకే చోట ఉంటాయి. నేను ఈ షీటు అమెజాన్లో ఏదో తెప్పించినప్పుడు వచ్చిందనమాట. షీటు మందంగా బాగుంది ఈ స్పాంజీ షీటు. అన్నీ ఇలా స్పాంజీ పెట్టేసుకొని పెట్టుకున్నాను. మీరు కూడా మీ దగ్గర ఇలాంటి బాక్సులు ఏమైనా ఉంటే ఊరికే పక్కన పెట్టకుండా మీకు కావాల్సినవి పెట్టుకోవచ్చు.
అందరి దగ్గర ఇలాంటి బాక్సులు ఉండకపోవచ్చు. ఉన్నవాళ్ళు ఖాళీగా ఉంటే వాటిల్లో ఇలా పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.